Hi founders, good evening. మరి చాలా రోజుల తర్వాత వర్క్స్ అన్నీ పూర్తి చేసుకొని యాస్ గారు పూర్తిగా మన ముందుకు వచ్చి రావడం జరిగింది. మరి ఆయన చెప్పిన మాటలు బట్టి మనం చాలా పాజిటివ్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరికి మంచి చేయడానికి మేము వచ్చాము అని చెప్పాడు. మా వ్యాపారం భిన్నమైనది, మరి సులభం, తక్కువ ఖర్చుతో కూడినది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న కొంచెం సగటు వ్యక్తులకు చాలా ఉపయోగపడుతుందని చెప్పాడు. ఇక ఒక విషయం అర్థం చేసుకొని అందరికీ చెప్పడం జరిగింది. ఏదంటే మంచి పని చేయడానికి సమయం పడుతుంది, అందుకే ఈ కాస్త ఆలస్యం అని చెప్పడం జరిగింది. ఇంకా మేము మా వరకు అన్ని పనులు పూర్తి చేసి మరి మీకు మంచి చేయడానికి మా వంతు కృషి మేము చేస్తున్నాము అని చెప్పడం జరిగింది. అదేవిధంగా యాస్ గారు కంపెనీని తమ శక్తితో నాశనం చేయాలని చాలామంది వ్యక్తులు ఉన్నారు, యాస్ గారిని కానీ కంపెనీని కానీ. కానీ వారు చివరికి ఓడిపోయారు, ఏమీ చేయలేకపోయారు అని చాలా ఆత్మవిశ్వాసంగా చెప్పడం జరిగింది. అయితే ఒకటి బాధపడ్డాడు సారు, ప్రపంచం ముందు నా ప్రతిష్ట కొంచెం మసకబారింది అని బాధపడ్డారు. అయితే మానవాళికి ధీటుగా మేము మారుతాము, ఎందుకంటే విజేతలు ఎప్పటికీ వదులుకోరు, కాబట్టి మనందరం విజేతలు అయిపోయామని ఫౌండర్స్ చెప్పడం జరిగింది. భవిష్యత్తులో చాలా శుభవార్తలు వస్తాయి, మేము దాని గురించి గర్విస్తూ మీకు చెప్తున్నామని చెప్పడం జరిగింది. అంటే ఖచ్చితంగా ముందు ముందు మంచి న్యూస్ వస్తాయి, అందరూ హ్యాపీగా ఉంటారు ఫౌండర్స్. ముఖ్యమైన సార్ చెప్పిన పాయింట్ ఏంటంటే onpassive ఎప్పటికీ మూసివేయబడలేదు అని మీకు స్పష్టంగా చెప్తున్నాను. అయితే రాబోయే వారాల్లో మీకు చివరి అప్డేట్ని అందిస్తామని చెప్పారు. చివరి అంటే ఏంటంటే మీకు ఏదైతే బెనిఫిట్స్ కావాలో అవే. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కంపెనీకి సంబంధించిన అత్యుత్తమ చట్టబద్ధత కలిగి ఉన్నాము. మేము గత సంవత్సరం జూలైలో పడిపోయినప్పుడు అది బలంగా పెరగడానికి సమయం అని చెప్పారు. మరి దీన్ని కూడా కొందరు జూలై వరకు అని ఆలోచిస్తున్నారు. సార్ చెప్పింది ఇక్కడ గత సంవత్సరం జూలైలో పడిపోయినప్పుడు, అంటే అప్పుడు కంపెనీ ఇబ్బందుల్లో పడినప్పుడు మరి బలంగా పెరగడానికి అప్పుడు సమయం, దాని అనుకూలంగానే మేము ఈ విధంగా చాలా బలంగా మారామని సార్ చెప్తా ఉన్నాడు. అంతర్గతంగా అయితే కొన్ని సమస్యలు ఉన్నాయంట, వాటిని సకాలంలో కూడా మరి పూర్తి చేయగలిగారు. ప్రస్తుతానికి హైదరాబాద్ నుండి ఎవరు యాక్టివ్ ఉద్యోగి లేరు అంటే చూడండి అక్కడ ఆఫీస్లో మరి ఎంత చేశారనేది అర్థమవుతూ ఉంది.
ఇంకా ప్రస్తుతానికి సార్ దృష్టి ముందుకు వెళ్ళడం పైనే ఉంది. ఎప్పుడు సార్ వెనక్కి తిరిగి ఇంకా బాధపడాల్సిన అవసరం సార్ దగ్గర లేదన్నమాట. కంపెనీని ఎప్పటికీ మూసేయకుండా ఎవరైతే కంపెనీ ఫండ్ ఎక్కడ ఆగిందో దాన్ని కూడా రికవరీ చేస్తున్నాము అని చెప్పారు. ముఖ్యంగా అందులో $52 మిలియన్ నిధులు తిరిగి పొందగలిగారు. ఇంకా నా దగ్గర అడిగినవి నేను వారికి ఇస్తాను అంటే డబ్బుతో సురక్షితమైన నైతిక మార్గంలో కంపెనీ పనిచేస్తుందని చెప్పడం జరిగింది. మరి నెలల తరబడి నిరీక్షించడం వల్ల కొందరు తప్పించుకుంటారని అనుకున్నారు, కానీ కంపెనీ వాళ్ళను వదలలేదు. ఫైనల్గా అయితే అమౌంట్ రికవర్ చేసింది. ఇంకా సెకనుకు డబ్బును తిరిగి పొందడం అపరిమిత వనరులు ఆ విధంగా వస్తాయి. ప్రతిదీ కంపెనీలో పరిష్కరించబడుతుంది. మరి ఈ అడ్డంకులు, సంక్లిష్టతలు పరిష్కరించడానికి సమయం పడుతుంది, మేము దాన్ని చేస్తూ ఉన్నామని చెప్పడం జరిగింది. ఇక ఒక రహదారి మూసివేయబడితే, అంటే మీరు ఏదైనా పని చేసేప్పుడు ఒక దారి మూసుకుపోతే ఇతర దారులు వెతుక్కుంటాం అనమాట. కాబట్టి 2024 దేవుడు మనకు సహాయం చేసిన సంవత్సరం. ఎన్నో మార్గాల నుంచి ఈ ఇయర్లో కంపెనీ బయటపడింది. మరి అన్నీ నెగిటివ్ ఉన్నప్పటికీ కూడా చివరకు కంపెనీ విజయం సాధించింది. దీన్ని నేను అంగీకరిస్తున్నాను, మనకు క్లియర్గా చెప్తున్నారు సారు. ఇక నా కీర్తి నిలబెట్టుకోవడానికి, అన్ని నష్టాలు భర్తీ చేయడానికి ఇప్పుడైతే ప్రయత్నిస్తున్నాను. మీరు ఎలాంటి ఊహాగానాలు చేస్తున్నా దానికి సమాధానం ఇది కాదు, ఇది బాగా ఉంటుంది, నేను ముందుకు సాగిపోతున్నా. కంపెనీలో పెట్టుబడిన మా డబ్బు మొత్తాన్ని బలవంతంగా వెనక్కు తీసుకుంటాం. నన్ను నమ్మండి, నేను మిమ్మల్ని నిరాశపరచను అని పూర్తిగా ఫౌండర్ కావాల్సిన సపోర్ట్ ఇస్తా ఉన్నాడు. ప్రతిరోజు మనం రిస్క్ తీసుకుంటాము. తర్వాత మరొక వెబినార్ ఉండవచ్చు. అన్ని ప్రతికూలతలు ఉన్నప్పటికీ మరి చివరకు మేమైతే అడ్డు తొలగించుకొని గెలుపు బాటలో ఉన్నాము అని చెప్తా ఉన్నాడనమాట. మళ్ళీ సిద్ధంగా ఉండండి, వచ్చే వారం వెబినార్కు మేము మళ్ళీ విషయాలు అందజేస్తాం. మరి ముందుకు సాగడానికి మా వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ ఫౌండర్స్ విలువను నేను ఇస్తూ ఉన్నా. మేము ఈ చీకట్లో ప్రకాశవంతమైన కాంతిగా ఉంటాము. మేము పెద్ద మార్పు తీసుకురావాలని అనుకుంటున్నాము మరి అని మీ వ్యాలెట్ చెక్కు చెదరకుండా ఉంచండి, యాష్ ఎప్పుడు మిమ్మల్ని దోచుకోడు అని సార్ అయితే పూర్తిగా ఫౌండర్స్ కావాల్సిన సమాచారం కానీ, పబ్లిక్లో ఎవరైతే అమౌంట్ పరంగా ఇబ్బంది పెడితే వాళ్ళ నుంచి పూర్తిగా రికవర్ చేయడం కానీ, కంపెనీ యొక్క ముందున్న భవిష్యత్తు, ముందున్న అడుగులు ఈ విధంగా అన్నీ మేము సరైన దిశలోనే వేస్తామని సార్ చెప్తా ఉన్నారు. కాబట్టి ఫౌండర్స్ మరి ఏం భయపడద్దు. వచ్చే 10 రోజుల్లో పూర్తిగా మొత్తంగా కంపెనీ పరంగా కానీ, యాష్ గారి పరంగా కానీ, మన పరంగా కానీ అన్నీ చక్కగా ఉంటాయి, అన్ని పరిస్థితులు చాలా బాగుంటాయి అని తెలియజేస్తూ we are in it to win it founders. Jai onpassive, Jai ashmufare sir.